బలం ఎప్పుడు శాశ్వతం కాదు. ఏ బలమైనా సరే అది శాశ్వతం కాదు. ఈ దేహం క్షీణించిపోతుందట కొన్నాళ్ళకి. అలా క్షీణిస్తూ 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 శుష్కించిపోతుంది కొన్నాళ్ళకి. మీ అందరి దేహాలు అలాంటివే, మనందరి దేహాలు అలాంటివే. అందుకే అన్నాడు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములు అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. నిజమే, ఎనభై దాటిన తర్వాత ఎవరికి సుఖం ఉండదు. వాటి వైభవం ఆయాసమే దుఃఖమే. ఆ పరిస్థితి వస్తుంది. అందుకే బలము శాశ్వతము కాదు. చాలామందికి ఇప్పటికీ అర్థమైపోతూ ఉండాలి. బరువులు ఎత్తలేకపోతున్నారా, మెట్లు ఎక్కలేకపోతున్నారా, పరిగెత్తలేకపోతున్నారా, ఎక్కువ తింటే ఆయాసం వస్తుందా, నిద్ర సరిగ్గా పట్టట్లేదా, కళ్ళు సరిగా కనబడట్లేదా, రెండు కళ్ళు పోయి నాలుగు కళ్ళు వచ్చాయా? చాలామందికి వచ్చాయి కదా. సో కాబట్టి అంటే బలహీనత మనుష్యులను ఆవరించటం ప్రకృతి నియమం. ఇది ఎవ్వరూ దాటిపోలేని సత్యం.